జయంతి శుభ సందర్భంగా మరి ఈ రోజు ఉపాధ్యాయుల సంఘం ఆధ్వర్యంలో బంజారా ఉద్యోగస్తులు చేస్తున్నటువంటి ప్రతి సంవత్సరం గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ని మరి ఇదే ఫిబ్రవరి పదిహేనవ రోజున గుర్తించి మరి గిరిజనుల పట్ల ఉన్నటువంటి ప్రేమానురాగాలని ఈరోజు ఉద్యోగులు ఈ విధంగా చేయడం చాలా శుభ సందర్భం. అదే విధంగా మరి ఈ రోజుని మరి ఉద్యోగస్తులందరికీ కూడా ప్రభుత్వం ఆప్షనల్ డేగా ప్రకటించడం కూడా చాలా శుభ సందర్భంగా భావిస్తూ మరి ఇలాంటి జయంతి కార్యక్రమాలని మనం ఇంకా ముందు ముందు గిరిజనులందరూ ఏకతాటిపై వచ్చి పెద్ద ఎత్తున కూడా మనం కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాల కంటే మరి ఇప్పటి ఉన్నటువంటి ప్రభుత్వం మరి సంత్ సేవాలాల్ గారిని గుర్తించి అదే విధంగా మన గిరిజనులకి మరి గతంలో ఉన్నటువంటి బడ్జెట్ కంటే ఈసారి కూడా పెద్ద ఎత్తున ఇచ్చినందుకు మరి ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదే విధంగా మన లంబాడీలకు ఈ ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ ని కేటాయించడమే కాకుండా గోర్ బోలి భాషను రాజ్యాంగం ఎనిమిదో షెడ్యూల్లో చేర్పించాలి, కేంద్రానికి మేము ప్రభుత్వం తరఫున సహకరిస్తామని చెప్పేసి గొప్ప నిర్ణయాన్ని మొన్న శాసనసభలో నిర్ణయించడం జరిగింది. కాబట్టి గిరిజనులందరూ కూడా మరి ఏకతాటిపై వచ్చేటువంటి రోజులను కూడా సంత్ సేవాలాల్ మహారాజ్ గారి ఉత్సవాలను బ్రహ్మాండంగా చేయడానికి ప్రభుత్వం సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా మా నాకు.